అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel Moral Talks. Vijayalakshmi గట్టిగా నిట్టూర్చింది. ఆమె ఎదుట నిలబడి ఉన్నది పదమూడేళ్ల బాలిక అనన్య. ఆమె కళ్ళల్లో ఉన్న ద్వేషాన్ని చూసి కంటతడి ఆపుకోలేకపోయింది. నాన్న మరణించిన తరువాత నువ్వొచ్చావు. అమ్మను వెళ్ళగొట్టి మా ఇంట్లోకి వచ్చావు. నువ్వెప్పటికీ నా తల్లి కాలేవు అని అనన్య గట్టిగా అరిచింది. విజయలక్ష్మి ఏమీ మాట్లాడలేదు. కానీ ఆ మాటలు ఆమె హృదయాన్ని గాయపరిచాయి. అనన్య పసప్పుడే తన తండ్రి శ్రీధర్ను కోల్పోయింది. ఆ విషాదాన్ని జీర్ణించుకునేలోపే ఆమె తల్లి మరో పెళ్లి చేసుకుంది. తన తల్లి ప్రేమను కోల్పోయిన భావనతో అనన్యలో క్రమక్రమంగా కోపం పెరిగింది. కొత్త సవతి తల్లి విజయలక్ష్మిని పూర్తిగా తిరస్కరించింది. విజయలక్ష్మి ఒక సాధారణ మధ్యతరగతి గృహిణి. తండ్రి కోరిక మేరకు శ్రీధర్ మరణానంతరం ఆమె ఆ ఇంటికి అడుగుపెట్టింది. ఆమె అనన్యను ప్రేమగా చూసుకోవాలని ప్రయత్నించింది. కానీ అనన్య ఆమెను దూరంగా ఉంచేది. అన్నీ సరిచేయాలని ప్రయత్నించినప్పటికీ పిల్ల అనుకోలేకపోయింది. విజయలక్ష్మి ఎన్నోమార్లు అనన్యను ప్రేమగా చూడాలని ప్రయత్నించింది. కానీ అనన్య తనను చూసినా, మాట్లాడినా చిన్నచూపుతోనే చూసేది. స్కూళ్ళలో పోటీ ఉంటే విజయలక్ష్మి ప్రోత్సహించింది. అనన్యకు నచ్చినవి వండే ప్రయత్నం చేసింది. కానీ అనన్య ఎప్పటికీ తాను ఓడిపోయినట్లు అంగీకరించలేదు. ఒకరోజు అనన్య తన పాత ఫోటో ఆల్బమ్ చూస్తూ ఉండగా ఒక లేఖ దొరికింది. అది ఆమె తండ్రి రాసినది. విజయా, నేను అనన్య కోసం నిన్ను ఎన్నుకున్నాను. ఆమె నిన్ను ద్వేషించినా దాని వెనుక ప్రేమే ఉంటుంది. ఒకరోజు నిన్ను అర్థం చేసుకుంటుంది. ఈ లేఖను చదివిన అనన్య ఉలిక్కిపడింది. ఆమె తండ్రి ఎందుకు విజయలక్ష్మిని నమ్మాడు? ఎందుకు ఆమె చేతిలో తన కూతుర్ని అప్పగించాడు? ఈ ఆలోచనలు అనన్యను మారుస్తున్నాయి.
క్రమక్రమంగా విజయలక్ష్మిని అర్థం చేసుకోవాలని ప్రయత్నించింది. ఒకరోజు అనన్య తీవ్ర జ్వరంతో పడిపోయింది. అప్పుడు విజయలక్ష్మి అహర్నిశలు జాగారం చేస్తూ ఆమె కోసం ఎంతో శ్రమపడింది. ఈ ప్రేమను చూసిన అనన్య తొలిసారి తల్లిని అనుసంధానించడానికి ప్రయత్నించింది. ఎట్టకేలకు అనన్య విజయలక్ష్మిని ఒప్పుకోవటం ప్రారంభించింది. కానీ ఆ రోజే ఒక ప్రమాదంలో విజయలక్ష్మి తీవ్రంగా గాయపడి ఆసుపత్రిలో చేరింది. ఆఖరి క్షణాల్లో విజయలక్ష్మి అనన్య చేతిని పట్టుకొని, నీ తండ్రికి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాను. నువ్వు నాకొక అమ్మాయిలా మారావు. నా కోసం ఏడవకు, సంతోషంగా బ్రతుకు అని చెప్పింది. అనన్య కళ్ళల్లో నీళ్లు ఆగడం లేదు. నువ్వే నా తల్లివే, సారీ అమ్మా అని చింతలో కన్నీళ్లు కార్చింది. కానీ అప్పటికే విజయలక్ష్మి శాశ్వత నిద్రలోకి వెళ్ళిపోయింది. Please do share, like, subscribe to my YouTube channel Moral Talks.